నగరంలో దివ్య తేజస్విని అత్యంత దారుణంగా ప్రేమించలేదని ఇంటికి వెళ్లి నిద్రిస్తున్నటువంటి యువతని గొంతులో పొడిచి నాగేంద్ర బాబు అనేటువంటి వ్యక్తి హత్య చేయడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ ఘటన విజయవాడలో గత రెండు రోజుల నుంచి ఇది రెండో ఘటన. మరి ఈ రోజున ప్రభుత్వం దిశ లాంటి బలమైన చట్టాలను పెట్టాం, ఇరవై ఒక్క రోజుల్లోనే శిక్షలు వేస్తాం, మహిళలపై ఎవరు దాడి చేసినటువంటి ఉపేక్షించమని చెప్పినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఘటనల మీద ఎందుకు సరైన కాలంలో చర్యలు తీసుకోవట్లేదని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరి దివ్య తేజస్విని ఒక దళిత వర్గానికి చెందినటువంటి మహిళ, రాష్ట్ర హోంశాఖ మంత్రి గారు కూడా మరి దళిత వర్గానికి చెందిన వారే. మరి ఇంతవరకు ఎందుకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఈ ఘటనని ఎందుకు ఖండించలేదని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. చట్టాలు ప్రచారం చేసుకోవడానిక, ప్రచార ఆర్భాటం కోసమా, లేక మహిళల మీద దాడులు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు రాష్ట్రంలో మహిళల మీద దాడులు, హత్యలు, ఇటువంటి ఘటనలు కూడా తరచూ జరుగుతూ ఉండడం చాలా బాధాకరం. నిజంగా మీరు మహిళలకి రక్షణ కల్పించాలన్నా, అలాగే వారి మీద దాడుల్ని, ఘటనల్ని తగ్గించాలన్నా మీరు తీసుకొచ్చినటువంటి దిశ చట్టాన్ని బలంగా అమలు చేయాలి. ఎవరైనా సరే మహిళల వైపు కన్నెత్తి చూడాలంటే భయపడేలాగా బలంగా మీరు తీసుకొచ్చినటువంటి చట్టాన్ని అమలు చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ఘటనలో ఎవరైతే నిందితుడున్నారో నాగేంద్ర బాబు, అతనికి ఆరోగ్యం నిలకడగానే ఉంది. కానీ అతనికి ఆరోగ్యం నిలకడలేదని, బీపీ డౌన్ అవుతుందని ఇటువంటి తప్పుడు ఆరోగ్య సమాచారం కూడా బయటకు వస్తోంది. దీని వెనకాల ప్రభుత్వమే ఇటువంటి పనులు చేపిస్తా ఉందనేటువంటి మాకు అనుమానం కూడా కలుగుతా ఉంది. అలాగే ఈ ఘటన నుంచి, శిక్షల నుంచి తప్పించుకోవడానికి కూడా నాగేంద్ర బాబు సోదరుడు అలాగే వారి కుటుంబ సభ్యులు కూడా తప్పుడు సమాచారాన్ని బయటకు తీసుకొ.